Before news the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
పార్వతి కొండపై జరిగిన రుద్రహోమాలకు హాజరైన ఎస్ నాగరత్నమ్మ. పత్తికొండ పట్టణంలోని స్థానిక పార్వతీకొండపై వెలసిన పార్వతీ పరమేశ్వర ఆలయంలో గురువారం రుద్రహోమాలకు మాజీ ఎంపీపీ, గ్రామ పంచాయతీ సలహాదారు ఎస్ నాగరత్నమ్మకు వేద పండితులు స్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో జరగనున్న రుద్రహోమాలకు మరియు శివాలయంలో రుద్రాభిషేకంలో పాల్గొన్నారు. అనంతరం వందలాది మంది భక్తుల నడుమ అంగరంగ వైభవంగా రుద్రాభిషేకాల కార్యక్రమం విజయవంతంగా ముగిశాయి. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి కంకణములు మరియు అర్చనలు చేయించారు. అనంతరం తీర్థప్రసాదాలు భక్తులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో వార్డ్ మెంబర్లు పాలభాష, టైలర్ రంగన్న, కాళహస్తి సుంకన్న, బండి మస్తాన్, ఆలయ కమిటీ నిర్వాహకులు ధర్మకర్త ఇంటి ఈరన్న తదితరులు పాల్గొన్నారు.
సంగాయ మంగళం భవమంగళ.